సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. కేంద్ర ప్రభుత్వం దేశంలోని విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు ఇవ్వనున్నట్లు ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఫ్రీగా ల్యాప్టాప్లు పొందేందుకు అర్హులైన స్టూడెంట్స్ సంబంధిత వెబ్సైట్లో అప్లై చేసుకోవాలని ఒక లింక్ కూడా వైరల్ అవుతుంది. అయితే ఇలాంటి వార్తలే గతంలోనూ వైరల్ కాగా కేంద్ర ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ సంస్థ పిఐబి అవన్నీ తప్పుడు వార్తలు అని కొట్టివేసింది. ఇలా ఫ్రీ ల్యాప్టాప్లు అంటూ ఏవైనా లింకులు వస్తే వాటిని క్లిక్ చేయొద్దని సూచించింది. ప్రధానమంత్రి ఉచిత ల్యాప్టాప్ పథకం కింద దేశంలోని విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు ఇస్తుందంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఇలాంటి వార్తలు షేర్ అవుతున్నాయి. ఆ మెసేజ్ లో ఒక లింక్ కూడా ఉంది. ఆ లింక్ ని క్లిక్ చేసి వెబ్సైట్ లో సంబంధిత వివరాలు నింపితే వారికి ల్యాప్టాప్లు అందించనున్నట్లు ఆ మెసేజ్ సారాంశం. అయితే గతంలో కూడా ఇలాంటి ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ కు సంబంధించిన ఫేక్ వార్తలు వైరల్ అయ్యాయి. ప్రధానమంత్రి ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పేరుతో కేంద్రం ఒక పథకాన్ని ప్రారంభించింది. దాని కింద స్టూడెంట్లకు ల్యాప్టాప్లు అందిస్తుందని పేర్కొనగా అది ఫేక్ అని పిఐబి తేల్చి చెప్పింది.